Hi hello welcome to our channel Home Talks. So ఇవాళ అయితే నేను ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ నా డైట్ అనే వెయిట్ లాస్ జర్నీ అనేది స్టార్ట్ చేశాను. సో నాకు డైట్ కోసం కావాల్సిన కొన్ని లైక్ నట్స్ లాంటివి తీసుకోవడం కోసం d-martకి అయితే వచ్చాను. So let's get into the main video.
ఉమ్?
లేకపోతే విడివిడిగా తీసుకోనా?
ఆ, అదే తీసుకున్నా. ఇంకా పం పంకినా
సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకో.
ఇవేగా
అవే సన్ఫ్లవర్ సీడ్స్
చాలా చాలుగా
చాలు. పంప్కిన్ సీడ్స్
ఇదేగా
ఏవి మరి అవి?
ఇదిగో ఇదేగా
అవే ఇప్పుడు నువ్వు
ఇదే రెండు ఒకటేగా.
కాదు,
ఆ,
ఇవి సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ లో వెనకాల ఏమైనా ఉన్నాయా అమ్మ?
ఆ.
పక్కవి water melon seeds, chia seeds.
ఇవేంటివి?
మొన్న తీసుకున్నావు నాకు చియా సీడ్స్ అయిపోవచ్చాయి.
చాలా
లేవా?
దోమలు అది బాగా బాగానే ఉందా?
సో ఇక్కడ వచ్చేసి ఓడోనిల్ అయితే చూస్తున్నామండి. యాక్చువల్లీ మా హస్బెండ్ ఎప్పుడు వచ్చినా సరే ఓడోనిల్లే ఫస్టే తీసుకుంటారు. ఎందుకంటే కిడ్స్ ఉన్న హౌస్లో తెలిసిందే కదా, కొంచెం మెస్సీగా ఉంటుంది కాబట్టి కొంచెం రూమ్ ఫ్రెష్గా కనిపించడానికి ఓడోనిల్ అయితేనే తీసుకుంటారు ఫస్ట్ అయితే. బట్ ఈసారి ఎందుకో అంత ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు మా వారు. సో దీని అయితే మేము పర్చేజ్ అయితే చేయలేదండి. అండ్ ఇక్కడ వచ్చేసి నాకు ముల్తానీ మిట్టి ఫేస్ వాష్ అనేది కొత్తగా కనిపించిందండి. అంటే నాకు ముల్తానీ మట్టి తెలుసు కానీ ముల్తానీ మిట్టితో ఫేస్ వాష్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. సో ట్రై చేద్దాం అనుకున్నాను కానీ నాది అసలే సెన్సిటివ్ స్కిన్. సో నా స్కిన్ మీద ఎక్స్పెరిమెంట్లు చేయడం అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. అందుకే నేను దాన్ని మళ్ళీ బ్యాక్ అయితే పెట్టేశాను. అంటే నేను చూడడం ఫస్ట్ టైం అని చెప్తున్నాను, please don't take me wrong.
ఇంకా ఇక్కడ వచ్చేసి మా బాబు కోసం టూత్ బ్రషెస్ అయితే చూస్తున్నానండి. సో మా వాడి దగ్గర ఎన్ని టూత్ బ్రష్లు కొన్నా సరే ఆగవన్నమాట. అంటే చిన్నపిల్లలు తెలిసిందే కదా, మా వాడైతే దాన్ని బ్రషింగ్ చేయడం కన్నా కూడా నమలేస్తాడనమాట. ఇంకెన్ని కొన్నా అంతే, వాడి దగ్గర ఆనవు, I mean ఆగవు. అండ్ నిజంగా ఇట్లా క్రౌడెడ్ ప్లేసెస్లో వీడియో తీసే వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. యూట్యూబ్ రన్ చేసే వాళ్ళు ఎలా చేస్తారో నాకు తెలియదు కానీ తీస్తారో, నాకైతే బీయింగ్ అన్ ఇంట్రోవర్ట్ చాలా షైగా అనిపించింది. సో చిన్న చిన్న క్లిప్స్ అయితే నాకు కుదిరినంత వరకు రికార్డ్ చేయగలిగాను. అండ్ ఇక్కడ వచ్చేసి టాప్స్ అయితే చూస్తున్నాను అనమాట. ఇవైతే వన్ నైంటీ నైన్ కుర్తీస్ అండి, టూ నైంటీ నైన్ అట్లా ఉంటాయి, ఫోర్ నైంటీ నైన్ కూడా. నేను ఎప్పుడు d-martకి వెళ్ళినా సరే వన్ నైంటీ నైన్ కుర్తీస్ తీసుకుందాం అనుకుంటాను, బట్ నాకు ఎందుకో నచ్చవు. ఎందుకంటే కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, కొంచెం క్వాలిటీ అంత బాగోవు అనిపిస్తుంది. పైగా ఫ్రీ సైజ్ ఉంటుంది అనమాట, దాన్ని ఆల్టర్నేట్ చేసుకోవచ్చు కానీ మనకి ఇంటికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటుందో ఏమో అని చెప్పేసి వదిలేస్తానమాట. అండ్ ఇక్కడ ఉంది కదా, ఒకటైనా ఒకటైతే నాకు నచ్చింది కానీ ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఉంది. సో ఇదనమాట నాకు నచ్చింది. ఫోర్ నైంటీ నైన్ ఉంది కానీ నాకు అంత వర్తి అనిపించలేదు క్వాలిటీ. సో అందుకని మళ్ళీ నేను బ్యాక్ అయితే పెట్టేశాను. అండ్ ఈ మధ్య కాలంలో ఒక టాపిక్ అయితే ట్రెండ్ అవుతుందండి, వినీలా డైట్ అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళ దగ్గర ఎందుకు జాయిన్ అవుతారో నాకైతే అర్థం కావట్లేదు. ల్యాక్స్ ల్యాక్స్ పోసి వెయిట్ని తగ్గించుకోవాల్సినంత అవసరం ఏంటండి? పెరుగు పచ్చడి ఆంటీ అని అంటున్నారు కానీ ఆవిడ అంత తింటూ కూడా, అంటే don't take me wrong, నేను అంత తింటుంది అని అంటున్నానని చెప్పేసి మామూలుగా చెప్తున్నాను. ఆవిడ వ్లాగ్స్లో చూస్తుంటాం కదా, అంత తింటూ కూడా ఆవిడ వెయిట్ లాస్ అయ్యారు అంటే న్యాచురల్గా అయితే అయి ఉండదు. నాకు తెలిసి ఏ సర్జరీనో ఏదో ఆవిడకి సజెస్ట్ చేసి ఉంటారు. సో ల్యాక్స్ ల్యాక్స్ పెట్టి మనం వెయిట్ లాస్ అయ్యే కన్నా కూడా ఆ ల్యాక్సే మీరు మంచి ఫుడ్ తీసుకోవడంలో యూస్ చేసి ఉంటే, I mean మంచిగా ఫ్రూట్స్ అని నట్స్ అని మంచిగా డైట్ పాటిస్తే మీరు ఎందుకు తగ్గరండి, ఈజీగా తగ్గుతారు. కలర్స్ అని ఇంతకుముందు వచ్చేవి దాని మీద కూడా చాలా వచ్చినాయి. అనుష్క గారు కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఆవిడ తన వెయిట్ కూడా పుట్ ఆన్ చేసుకో పుట్ ఆన్ చేసుకొని అంత ధైర్యం చేసి సైజ్ జీరో మూవీ చేశారు. మన ఇలాంటి వాళ్ళని మోటివేట్ చేయడం కోసమే. అయినా కూడా చాలామంది షార్ట్ కట్స్ వెతుకుతున్నారనమాట వెయిట్ లాస్ అవ్వడానికి. అంటే ఈ బిజీ షెడ్యూల్ వల్లనో లేకపోతే వాకింగ్ జాగింగ్ లాంటివి చేయలేకపోవడంలో ఎవ్వరు చేస్తారులే తిండి మానుకొని అనుకోవడం వల్లనో ఇట్లా షార్ట్ కట్స్ అయితే వెతుకుతున్నారండి. అండ్ ఈ హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్స్ కూడా చాలా మొన్నటి వరకు మొన్నటి వరకు కూడా కాదు, ఇప్పటి వరకు కూడా చాప కింద నీరులాగా పాకుపోతూనే ఉంటున్నాయి హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్స్ కూడా. అవి కూడా అంత యూజ్ అని చెప్పేసి నేనైతే అస్సలు ట్రస్ట్ చేయను. ఇట్లాంటివి అయితే అస్సలు నేను ట్రస్ట్ చేయమండి. ఎంత షార్ట్ కట్స్ మనం వెతుక్కొని వెయిట్ లాస్ అయితే అంత షార్ట్గా మనం షార్ట్ టైంలో మనమైతే వెయిట్ పుట్ ఆన్ అయిపోతాము. సో మనమైతే లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకొని ఫుడ్ మాడిఫై చేసుకొని మరీ మార్చాల్సిన అవసరం కూడా లేదు. డైలీ ఫుడ్ మానేసుకొని వెయిట్ లాస్ అయిపోవాల్సిన అవసరం కూడా లేదు. మంచిగా మనం నచ్చినవి తినుకుంటూనే చాలా హ్యాపీగా వెయిట్ లాస్ అయితే అవ్వచ్చు. యూట్యూబ్లోనే చాలా అయితే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, మనం మంచిగా హెల్తీగా లైఫ్ స్టైల్ని మార్చుకొని ఎట్లా వెయిట్ లాస్ అవ్వాలి అనేది. చాలామంది మోటివేట్ చేస్తున్నారు కూడా, గైడెన్స్ కూడా ఇస్తున్నారు మనకి వెయిట్ లాస్ ఎలా అవ్వాలి అనేది.
సో బెటర్ అలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. సో నా ఒపీనియన్ నేనైతే చెప్పానండి, please don't take me wrong.
హ్మ్. ఆ, నాకు నావి నాయి నావి హ్మ్? నాయి నాయి హా. నా చాక్లెట్స్ అవి నావివి చాక్లెట్స్ నాయి నావి నాయి హా, ఉన్న అత్తయ్య. హ్మ్.
సో మెయిన్ నా డైట్ కోసమే కదా నేను ఈ వీడియో చేసింది. సో మరి నేను ఏం నా డైట్ కోసం ఏమేమి తీసుకున్నానో చూపించాలి కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ Tetley tea bags, green tea bags అయితే తీసుకున్నానండి. అలాగే ఇది మిక్స్డ్ నట్స్ ఒకటి తీసుకొని బాగుంటే నెక్స్ట్ ట్రై చేద్దామని చెప్పేసి ప్రస్తుతానికైతే ఒకటి తీసుకున్నాను. అండ్ ఈ రబ్బర్ బ్యాండ్స్ అండి, బ్లాక్ కలర్వి నాకు చాలా యూజ్ అవుతాయి. సో అది వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ అనమాట. ఇంక ఇవి వచ్చేసి ఇలాచీ, నేను టీ పెట్టుకోవడానికి ఇలాచీ లేనిదే టీ అయితే పెట్టుకోను, అందుకే అదొకటి తీసుకున్నాను, ఎప్పుడు అయిపోతుంటాయి. అండ్ ఈ స్కార్ఫ్ ఒకటి నచ్చి తీసుకున్నానండి, అదొకటి వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్ అనమాట. బాగుంది కదా, దేనికైనా పేరప్ చేద్దామని తీసుకున్నాను. అండ్ మీకు చూపించాను కదా ఇవి టూత్ బ్రషెస్, ఈ సెట్ ఆఫ్ త్రీ అయితే తీసుకున్నాను మా బాబుకి. అండ్ ఆల్మండ్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి డ్రై ఖర్జూరం మా బాబు కోసం అయితే తీసుకున్నాను. సో బాడీ హీట్కి పిల్లలకి అవి సోక్ చేసిస్తే చాలా మంచిదన్నమాట. ఇంక వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా వచ్చేసి చియా సీడ్స్, ఇంక ఇవి వచ్చేసి బ్రౌన్ రైస్ అండి, వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇంకా డెటాల్ టెట్లీ వచ్చేసి గ్రీన్ టీ బ్యాగ్స్ టూ తీసుకున్నానండి.
ఇంక ఇవి వచ్చేసి పటిక బెల్లం ప్యాకెట్స్ అండి. ఇవి మా బాబుకి నేను షుగర్ బదులు ఇవే ఇస్తానన్నమాట. అంటే వాడికి కాంప్లైన్ లాంటివి ఇచ్చిన షుగర్ బదులు ఇవే యూజ్ చేస్తానన్నమాట. ఇంక ఇవి వచ్చేసి పంకిన్ సీడ్స్. ఇంక ఇవి వచ్చేసి బ్లాక్ రైసిన్స్ అంటే బ్లాక్ కిస్మిస్. సో పీసీఓడి ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అండ్ ఇక్కడ నేను బ్యాక్గ్రౌండ్లో మాట్లాడేటప్పుడు కొన్ని కప్స్ అయితే చూపించాను కదండి. సో నేను గ్రీన్ టీ తాగడం కోసం అనేవి ఈ కప్స్ అయితే యూజ్ చేస్తానన్నమాట. ఆల్రెడీ నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఒక కప్ అయితే యూజ్ చేస్తున్నాను. సో అది బోర్ కొట్టేసింది అనమాట. అంటే బ్రేక్ ఏం అవ్వలేదు, బాగుంది అది కూడా, అయినా బోర్ కొట్టేసింది. పైగా దీని మీద కోట్ చూసి నాకు ఇంకా తీసుకోవాలనిపించింది. సో అదొకటి తీసుకున్నాను. సో ఇది వచ్చేసి నేను రెగ్యులర్గా యూజ్ చేసే నివియా మాయిశ్చరైజర్ అనమాట, చెర్రీ ఫ్లేవర్ది. So that's all for today అండి. Please subscribe the channel. So thank you so much for watching.